హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ శివరాత్రి,
హ్యాపీ శివరాత్రి.
శివరాత్రి శుభాకాంక్షలు. టుడే మా అవుట్ఫిట్ వచ్చి మా చెల్లి పంపించిన శారీ అనమాట. ఇది కూడా ఒక సబ్స్క్రైబర్ పంపించారని చెప్పాను కదా, దాంట్లో ఇదొకటి. ఇట్లా రెడీ అయ్యాను ఈరోజు, ఫ్లవర్స్ అన్నీ పెట్టాను. యాక్చువల్లీ మా హస్బెండ్ నేను ఎప్పుడు ప్రతి శివరాత్రికి ఇంట్లో అభిషేకం చేస్తామన్నమాట. కానీ తను ముంబైలో ఉండటం వల్ల ఈరోజు నా కొడుకులు, నా ఇద్దరు కొడుకులు, ఒకటి వీడియో తీస్తున్నాడు, ఒకటి ఇక్కడ నిలబడ్డాడు, హీరోలా ఉన్నాడు కదా. కింద కామెంట్ చేయండి, నా దిష్టి తగులుతుంది రాజాకి. ఓకేనా? ఫస్ట్ నేను ఎలా సర్దుకున్నానో చూపిస్తాను రండి. నేను అక్కడ లైట్లు కనిపిస్తుందా? యాక్చువల్లీ ఈరోజు అభిషేకం నేను ఎప్పుడొచ్చి హాల్లో పెట్టుకుంటాను. హాల్లో ఎక్కడ కూర్చొని అభిషేకం చేస్తాను అనమాట. ఫస్ట్ పంచామృ పంచామృతాలతో అభిషేకం చేస్తాము. పంచామృతాలు అయిపోయిన తర్వాత అన్ని రకాల పళ్ళతోటి వీటితో అభిషేకం చేస్తాము. తర్వాత వచ్చి వట్టివేళ్ళు అండ్ ఉసిరి, నల్ల ఉసిరితో వాటర్తో ముందు రోజు నానబెట్టేస్తాను అనమాట. వట్టివేళ్ళు నీటిలో నానబెట్టేస్తాను. చూపి నాన్న, వట్టివేళ్ళు నీటిలో నానబెట్టేస్తాను నైటే. అది ఇది నానబెట్టేసిన తర్వాత ఫస్ట్ పంచామృతం అయిపోయిన తర్వాత ఫ్రూట్స్తో అభిషేకం అయిపోయిన తర్వాత వాటితో అభిషేకం చేస్తాను. తర్వాత గంగ నీళ్ళు కొంచెం దాంట్లో అన్ని రకాల కలిపేసి గంగ నీళ్ళతో లాస్ట్ పువ్వులతో అభిషేకం చేస్తాను. ఇది ప్రతి ప్రతి సంవత్సరం మా ఇంట్లో జరిగేది. అందరం ఉపవాసం ఉన్నాము. మీరు కూడా బాగా జరుపుకుంటారని అనుకుంటున్నాను. మీరు ఎలా జరుపుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. లాంగ్ వీడియో మొత్తం ఈరోజు మార్నింగ్ నుంచి నేను ఏం చేశాను అనేది నీకు లాంగ్ వీడియో పెడతాను. నెక్స్ట్ వచ్చి చెరుకు రసంతో కూడా నేను అభిషేకం చేస్తాను. అండ్ కొబ్బరి కొబ్బరి నీళ్ళతో కూడా అభిషేకం చేస్తాను. అంటే మీరు చేసుకుంటారు, బట్ నేను గుళ్ళకి అట్లా వెళ్ళమన్నమాట. ఇంట్లోనే ప్రశాంతంగా కూర్చొని అభిషేకం చేసుకుంటాను. యాక్చువల్లీ లోపల ఈరోజు ఏమీ పెట్టను అనమాట. ఓన్లీ దీపము, ఒక తమలపాకు, అరటిపళ్ళే పెడతాను ఆ దేవుడి గదిలో. మిగతాదంతా ఇక్కడే ఉంటుంది నా దగ్గర. ఇప్పుడు నేను ఈ ఇంకో నిమిషం చూపించాను. శివుడికి ఇందులో పెట్టాను కదా, ఇదేది కూడా దేనికి వాడనివి అనమాట. ఈ గిన్నెలేవి దేనికి నేను వాడలేదు. ఇలాంటి టైంలోనే ఆ గిన్నె నేను వాడతాను. ఓకేనా? అభిషేకం ఎట్లా చేస్తాము, ఏదైనా తప్పులుంటే క్షమించండి. నేను మరీ అంత వివరంగా అంటే ఏదో పెద్దవాళ్ళు చెప్పేసినట్టు చేయను. నాకు ఎలా వచ్చు నాలుగైదు తెలుసుకొని, నలుగురు దగ్గర తెలుసుకొని నాకు ఏ రకంగా సౌకర్యం ఉంటుందో ఆ రకంగా చేస్తాను. ఏదైనా తప్పులుంటే క్షమించండి. నాలాగా ఇంకొకవేళ తప్పు ఉంటే నాలాగా మీరు చెయ్యొద్దు. మీరు ఒక సపోజ్ కామెంట్ పెట్టారనుకోండి, అక్క ఇలా చేయకూడదు ఇలా చెయ్యాలి అంటే నాకు మళ్ళీ మైండ్ అంతా చేంజ్ అయిపోతుంది. నేను ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తాను. ఓకేనా?
లేవడం లేవడమే నా రెండు కుక్కలు ఉన్నాయి కదా, నన్ను ముద్దులాడేస్తాయి అనమాట. నేను లేచి లేచి దాని ఉచ్చ మీద అడిగేసాను. వాటికి పొద్దు కనీసం ఒక ఐదు సార్లు బయటకు తీసుకెళ్తాను, టాయిలెట్ పోస్తాయి. ఎప్పుడైనా ఆనందం ఎక్కువైపోతేనే ఇంట్లో టాయిలెట్ పోస్తాయి అనమాట. సరే అని చెప్పి వాటికి బయటకు వదిలాను. బయటకు వదిలేసి కాసేపు వెళ్ళండి అమ్మ అని చెప్పి ఆల్రెడీ ముందు రోజు అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. అయినా ఇంకా తప్పలేదు, వాటి కోసమైనా చెయ్యాలి కదా అని ఇల్లు గుమ్మాలన్నీ తుడిచేసి తడిబట్టేసేసాను అనమాట. ఆ తడిబట్టేస్తుంది కూడా జస్ట్ ఒక్క చిన్న ప్లేస్లోనే పాడయ్యింది, కానీ నా మనసు ఒప్పుకోదన్నమాట, మొత్తం వెయ్యాలి అనుకుంటాను. సో మొత్తం అంతా తడిపట్టేసేసాను. ఇది ఒక రొటీన్ అయిపోయింది నాకు. యాక్చువల్లీ ఏమైందంటే నేను శివరాత్రి రోజే ఐదు గంటలకో నాలుగు గంటలకో లేచి దేవుడి పూజలు అవేమీ చేసాను. ఎందుకంటే ఆ రోజు ఉపవాసం ఉండాలి కదా. ఏదైనా అంటే ఉపవాసం గురించి అంతసేపు మాట్లాడకూడదు, కానీ నా మనస్తత్వం గురించి చెప్తున్నాను మీకు. నేను ఉపవాసాలు అట్లా ఏం చేయలేను అనమాట. ఆ టైంకి ఇంకా ఎక్కువ ఆకలేసేస్తుంది. సో శివరాత్రి రోజే కొంచెం ఏ ఆరుకి ఆరున్నరకి అట్లా లేచి ముందు రోజు అంతా క్లీన్ చేసి పెట్టుకొని ఆరున్నర ఆ టైంకి లేచి పొద్దున్నుంచి పనులు చేసుకుంటాను. అంటే పది గంటల వరకు పనులు చేసుకుంటాను. అంటే హాఫ్ డే వెళ్ళిపోవాలి నాకు. సో ముందు రోజే బట్టలన్నీ ఉన్నాయన్నమాట. ఆ బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేసేసాను. వాషింగ్ మిషన్ వేసిన తర్వాత పిల్లలకి ఫస్ట్ స్నానం చేయమని చెప్పాను. మా పెద్దోడితోటే మొత్తం అంత పనులు ఈసారి మా పిల్లలతోటే పనులు చేపిద్దామని చెప్పి అన్నానని చెప్పాను కదా. సో డెకరేషన్స్ అన్నీ స్టార్ట్ చేసేసాను. వెళ్ళి స్నానం చేసుకొచ్చేసి నేను నిలబడి ప్రతి ఒక్కటి చెప్పాను, నాన్న ఇలా చెయ్యాలి ఇలా చెయ్యాలని చెప్పేసి. నేను హాల్లో అభిషేకం చేసుకుంటాను. ఆల్రెడీ మీరు లాంగ్ షార్ట్ వీడియోలో చూసుంటారు. ఎందుకు హాల్లో పెట్టుకుంటానంటే నలుగురం కూర్చుంటాము. ఆ లోపల దేవుడి గదిలో కూర్చోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉండదు. ముందు రోజు రాత్రే పాలకి అంటే అభిషేకానికి ఏమేమి కావాలన్నీ మా పెద్దోడేళ్ళు తెచ్చాడు అనమాట. ఫ్రూట్స్ అవన్నీ అక్కడ కూర్చొని స్నానం అంతా అయిపోయిన తర్వాత ఫ్రూట్స్ అంతా ఒలిపించాను అనమాట. సో మా పిల్లలిద్దరితో అభిషేకం చేశాను. యాక్చువల్లీ అయితే నేను మా హస్బెండ్ కూర్చొని చక్కగా ప్రశాంతంగా చేస్తాము. కానీ పిల్లలు ఎప్పుడు పిల్లలతో చేయించలేదు, ఎందుకంటే మీ ఇద్దరం ఉన్నాం కదా అని. ఈసారి తను లేకపోవటం నాకు చాలా అంటే చాలా బాధగా అనిపించింది. కానీ తప్పదు కదా. నేను ఇప్పుడు మూడు గిన్నెల్లో అభిషేకం చేశాను. ఆ మూడు గిన్నెలు కూడా దేనికి ఉపయోగించలేదు. ఒకటి పంచామృతాలతో పెద్ద గిన్నెలో, ఆ వైట్గా కనిపించే గిన్నెలో పంచామృతాలతో వీడు మన అభిషేకం చేశాను. ఇంకో గిన్నెలోనేమో కొబ్బరి బొండం నీళ్ళతోని చెరుకు రసంతో చేశాను. ఇంకో గిన్నెలో ఫ్రూట్స్తో చేశాను. ఇంకొక గిన్నెలోనేమో మన ఈ వాటర్ ఉన్నాయి కదా దేవుడి కోసం అని చెప్పి వట్టివేలు నీళ్ళు వాటితో చేయించాను అనమాట. సో ఆ మూడు ఫ్రెష్వే. తరువాత వచ్చేసి రాగిది, అంటే దేవుడిని నేను ఎప్పుడు పెడతాను కదా, అదే గిన్నెలో పూల పూలతోని నీళ్ళతోటి అభిషేకం చేశాము. నేను గుడికి వెళ్ళి ఐదారు గంటలు ఏడెనిమిది గంటలు లైన్లో ఉండి అక్కడ టికెట్లు దొరుకుతాయా లేదా, లేకపోతే లోపలికి ఎప్పుడు వెళ్తాము అని చెప్పి అందరిని చూసుకుంటూ అవి చూసుకుంటూ ఆ శ్రీ అంటే శివనామ స్మరణ చెయ్యలేను.
సో సో ఇంట్లో ఇలా కూర్చొని పిల్లలందరితో ఓపికగా ప్రశాంతంగా ఎక్కడున్నా దేవుడే, బయటున్న దేవుడే, గుళ్ళో ఉన్న దేవుడే, ఇంట్లో ఉన్న గు దేవుడే. అంతేకాక నా ఇంట్లో ఉన్న శివలింగాలకి నేను చేసిన అభిషేకాలు అంటే నాకు అంటే ప్రాబ్లమ్స్ బాగున్నప్పుడు చాలా ఘోరంగా చేసేదాన్ని అనమాట అభిషేకాలు. తర్వాత తర్వాత కొంచెం కొంచెం తగ్గిన తర్వాత నిజంగా చెప్పాలంటే తగ్గించేశాను. లేకపోతే ప్రతి సోమవారం అభిషేకం చేసేదాన్ని. పిల్లలకి పిల్లలిద్దరు కాలేజీలకి వెళ్ళిపోతే నేను ఇంట్లో కూర్చొని సోమవారం రోజు నేను మా హస్బెండ్ తన ఇంట్లోనే ఉండేవారు కదా, ఎప్పుడు అభిషేకం చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు అలా కాదు, ప్రతిరోజు నీళ్ళ అభిషేకం చేస్తున్నానంటే దీపం పెట్టుకున్నప్పుడు ఎట్లాగైనా తగ్గింది. అంటే పెంచుదామంటే ఉన్న ఇప్పుడున్న సిచ్యువేషన్కి, అంటే ఇంట్లో ఉన్న పనికి, అంటే ఇప్పుడు ఇన్స్టా యూట్యూబ్ అప్పుడు ఉండేది కాదు కాబట్టి నాకు పెద్ద పని ఉండేది కాదు. ఇప్పుడు కొంచెం ఎక్కువ పని ఉంది కదా, సో అభిషేకాలు అవన్నీ తగ్గించాను. ఈ గుడికి వెళ్ళొచ్చు కదా అంటే గుడికి నేను వెళ్ళలేను. గుడికి వెళ్ళాలంటే చాలా పెద్ద సెటప్ చేయాలి, కుక్కలు పెట్టాలి, అది పెట్టాలి. అయినా ఒక్కసారి వెళ్ళినా దేవుడి దగ్గరికి వెళ్ళినట్టే. సో అందుకని చెప్పేసేసి నేనైతే కనుక ఎలాంటి పద్ధతులు ఇలా కాదు, ఇది కుక్క పక్కన ఎందుకుంది, కుక్క ఉండకూడదు, కుక్క ఉండడం వల్ల మీరు చేసిన పూజ ఫలించదు, ఏం కాదు. కుక్కని అసలు కాల కాలభైరవుడు అంటారు. అంటే కాలభైరవుడిని కూడా మనం పూజిస్తాం అంటే అది కూడా అంత. అయినా శివుడికి ఏంటండి, శివుడికి అలాంటి శివుడికే కాదు ఏ దేవుడికి కూడా కుక్క ముట్టింది, కుక్క చేసింది అలాంటివి ఏమీ పట్టింపులు ఉండవు. నిజంగా అంత ఏ దేవుడితో నాకేం తెలియదు కానీ శివుడు మాత్రం అట్లా ఏమీ ఉండదు నా దృష్టిలో. ఒకవేళ ఉండి నాకు ఫలితం రాకపోయినా నాకు రాసి పెట్టిందేమో నీకు ఫలితం రాదు, అక్కడొచ్చి నీ కుక్క కూర్చుంది కాబట్టి ఆయన ఫలితం రాకపోయినా పోయింది ఏమీ లేదు, దేవుడే అన్నీ చూసుకుంటాడు. ప్రతి చిన్న విషయాన్ని నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను, లా షార్ట్ వీడియో, దానికి వచ్చి కుక్క ఉంది, కుక్క పక్కనే కూర్చుంది, మీకు ఫలితం రాదు. ఎందుకండి రాదు? నాకు రా ఒకటే నేను చెప్తుంది, దేవుడు అం మీరు ఆలోచించే అంత దేవుడు ఆలోచించడు, అంత టైం ఉండదు దేవుడికి. అక్కడ కుక్క ఉందని మనం మనస్ఫూర్తిగా చేస్తున్నామా లేదా, మనం శ్రద్ధగా చూస్తున్న చేస్తున్నామా లేదా అన్నది ఒక్కటే దేవుడు తీసుకుంటాడు. అక్కడ కుక్కుందా, నక్కుందా, ఆ పక్కన కూర్చున్నప్పుడు చీర పైట సరిగ్గా వేసుకున్నారా లేదా, ముడి కట్టుకున్నారా లేదా, జడ కట్టుకున్నారా లేదా, అవేమి దేవుడు చూడ్డు, ఆయనకు అంత టైం లేదు. నా మీదే ఫోకస్ పెట్టాడు అంటే నా మీదే ఫోకస్ పెట్టాడు అడిగితే ఎప్పుడో పెట్టి నా అప్పులన్నీ తీర్చేవాడు. మీరు ఇంకా ఓ పెద్ద ఇంకా చెయ్యకండి. హిందుత్వంలో మీరు ఏం చేస్తున్నారంటే భయపెట్టేస్తున్నారు. ఏం చేసినా దేవుడికి మనస్తృప్తిగా చేస్తే చాలు, అంతకుమించి నేను చెప్పేది ఇక్కడ ఏం లేదు. ఎవరికైనా మనసు నొప్పిస్తే మాత్రం క్షమించండి. మీరు ఎలాగా శ్రీ శివరా శివరాత్రి జరుపుకున్నారు కామెంట్ చేయండి. నేనైతే జాగారం ఉండలేకపోయాను, నా వల్ల కాలేదు. సో అదనమాట, ఎప్పుడూ ఉండను కూడా.
కిందన కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీరు కూడా ఇంట్లో అభిషేకం చేసుకుంటారా, బయటికి వెళ్ళి అభిషేకం చేసుకుంటారా, మీరు ఎలా చేసుకున్నారా అనేది కిందన కామెంట్ చేయండి. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to one four three besties vlogs అండి. మీరు ఎప్పుడు నా వీడియోస్ చూస్తూ ఉండాలి. మీరే కాక మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేసి చూడడం నచ్చితే, అన్ని వీడియోస్ చూసి నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. లాంగ్ వీడియోస్ చూడమని చెప్పండి. నేను ఈ మంత్ నలుగురికి వీడియో శారీస్ ఇస్తానన్నాను కదా, అంటే ఈ మంత్ ఇస్తానంటే నేను కిందటి నెల డబ్బులు ఈ నెల పడతాయి అన్నమాట. సో ఈ నెల అయితే నాకు పెద్దగా సపోర్టింగ్ ఏమీ లేదు, పెద్దగా ఏమీ రాలేదు, రాదు కూడా. సో నెక్స్ట్ మంత్ సేమ్ అందరిలాగే ఒకరికే శారీ పంపిస్తాను. నాకు సపోర్టింగ్ బాగా వచ్చిందంటే నేను చాలామందికి పంపించగలను, సపోర్టింగ్ లేకపోతే నేను చేయలేను కదా. సో ఒకసారి నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. నేను ఇక నుంచి ఈ రోజు నుంచి ఒక మంచి మంచి వీడియోస్ పెడదామని అనుకుంటున్నాను. సో మీరు నేను టెన్ థర్టీ ఆ టైంకి అట్లాగా పెడుతూ ఉంటాను అనమాట. మీరు అందరూ ఒకసారి వచ్చి చూడండి, నాకు సపోర్ట్ చేయండి. నా వల్ల ఏదైనా తప్పు ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. అట్లాగే దేవుడి విషయంలో అక్క నువ్వు ఎడం చేత్తో తిప్పావు, కుడివైపుకు తిప్పావు అలాంటివి నేను పట్టించుకోనండి. ముందే చెప్పేస్తున్నాను, ఎందుకంటే ఏదైనా దేవుడికి పూజే అంతే. నేను అంతే, నేనైతే అదే అనుకుంటాను. దేవుడికి రోజు వెళ్ళి పూజ చేసుకొని మనసారా అంటే మనసారా దీపం పెట్టుకుంటే చాలు అనుకునే రకాన్ని నేను. సో మీరు ఎలా చేసుకున్నారో కిందన కామెంట్ చేయండి. అట్లా మీ దేవురో కామెంట్ చేయండి. మీరు నాకు ఎప్పటి నుంచి సబ్స్క్రైబర్స్, ఎందుకంటే సారీస్ పంపించాలంటే నేను ముందే చూసుకోవాలి కదా. మీరు ఎప్పటి నుంచి సబ్స్క్రైబర్స్ ఏమిటో నాకు ఒకసారి చెప్తే నేను ఒకసారి చూసు.